35, 35, 35, 40, 36, 37, 38, 38, 38, 39, 40 రూపాయలు, 41, 40, 42, 50 రూపాయలు. 50 రూపాయలు. 15,000. నేను అందుకని మళ్ళీ 44, 50, 5 రూపాయలు, 45, 5 50, 6 రూపాయలు, 6 50, 7 రూపాయలు, 7 50, 7 50, 7 50, 7 50, 7 50, 7 50, 7 50, 7 50, 7 50.
5 రూపాయలు.
గిరిగారు 7 50.
మొత్తం చెప్పు ఒకసారి. 14,750 అని చెప్పు.
గిరిగారు 7 50, 7 50, 7 50. 14,800. గిరిగారు 800.
అని చెప్పండి.
14,800, 800, 800, 800, 800 రూపాయలు, 800, 800.
కొట్టేర్లే కొట్టారు కొట్టారు.
14,800. సతీష్ 800, 800, 800.
రాని చేసినాగా చేసారుగా, వరంగల్ చేసారు, గుంటూరు చేసారు.
800 రూపాయలు, 800, 800, 800, 800, 14,800, 14,800, 14,800.
50 రూపాయలు పెట్టు.
850, 850, 850, 850, 850, 850, 850, 850.
మచ్చలేదనుకోండి మనోళ్ళే.
14,900 రూపాయలు. 14,900 రూపాయలు. దో నేను 50 రూపాయలు.
15,000 సందీప్, దివే సందీప్.
15,000 రూపాయలు. 1, 2, 3, 3 బార్.
నా పేరు మౌలాలన్న.
ఏ ఊరు మీది?
మాది ఇక్కడ ప్రకాశం మండలం, మా మార్కాపురం దగ్గర ఖమ్మం.
ఖమ్మం. ఎంత వేస్తారండి మీరు తోట?
తోట వేసాం సార్ 2 ఎకరాలు.
2 ఎకరాలు వేసారు. ఏ వెరైటీ వేసుకున్నారు?
తేజాలు వేసాం సార్.
తేజాలు వేసారు. మీరు రక్ష స్ప్రే చేశారండి?
అవును సార్, చేసాం సార్. రచ్చ సేవ్ చేసాము, వీటిలో చేసాము.
యూట్యూబ్లో చూసి తెచ్చుకున్నారండి?
అవును సార్.
ఎట్లా ఉందండి రక్ష?
రక్ష బాగుంది సార్. సారు నన్ను తెలియక నేను ఎందుకు కొట్టక కొడదాం కొడదాము వద్దనుకున్నా సార్. కొట్టినాక బాగుంది సార్. పిందె గిందె బాగా దిగుతుంది సార్. సూపర్ ఉంది సార్, అసలు ఇబ్బంది ఏం లేదు.
మీకు ఎట్లా వచ్చిందండి? దేని దేనికి పని చేసింది?
ఈ నల్లికి పని చేసింది సార్ బాగా. నల్లికి దోమకి బాగా పనిచేసింది సార్ అన్నిటికీ.
పూతలో నల్లి గన్న తోట నల్లగా వచ్చిందండి?
నల్లగా వచ్చింది సార్.
ఇగుర్లు కాలిపోయినా కానీ ఇగుర్లు మంచిగా వచ్చినాయా?
అవును సార్, బాగా వచ్చింది సార్.
విపరీతమైన ఫ్లవరింగ్ బాగా వచ్చింది. మీరు హ్యాపీగా ఉన్నారా?
పవరింగ్ బాగా బ్రహ్మాండంగా
చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారండి?
బాగుంది సార్ అంటారు సార్ అందరు వచ్చి.
ఓకే ఓకే మౌలాలి గారు, ఆ రైతులందరూ వాడుకోవచ్చా అండి?
అందరూ అడుకోవచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు సార్.
ఓకే ఓకే అండి. సో ఈ విధంగా రైతు మన యూట్యూబ్ చూసి తెచ్చుకొని స్ప్రే చేయడం.